Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. ఈరోజు టాపిక్ ఏంటంటే double registration గురించి. అంటే ఉదాహరణగా తీసుకుంటే ఎవరైనా సరే ఒక ప్లాట్ ఉందనుకోండి, ఆ ప్లాట్ని ఒకరికి మొట్టమొదటిసారిగా అమ్మారనుకుందాం. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకరికి, అలా నలుగురికి ఐదుగురికి అమ్మారనుకుందాం. అలా కొనటం వల్ల మొట్టమొదటిసారిగా ఎవరైతే కొన్నారో వారు నష్టపోయే అవకాశం ఉంది. అదేవిధంగా ఒక agriculture land ఉందనుకోండి, ఆ ల్యాండ్ని ప్లాట్లుగా చేసి అమ్మారనుకుందాం. అదే ప్లాట్లుగా ఒకరికి కాకుండా ఒక నలుగురికి ఐదుగురికి అమ్మారనుకుందాం. ఆ విధంగా double registration జరిగితే మొదటగా కొన్నవారు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి కొనేటప్పుడు జాగ్రత్తగా చూసి కొనుక్కోవటం ఉత్తమం అన్నమాట. ఒకే భూమి పైన పలు రకాల దస్తావేజులుంటే వాటిని double registration అంటారు. మొట్టమొదటిసారిగా భూమిని కొన్నవారు నష్టపోయే అవకాశం ఉంది. అదే agriculture land అయితే ప్లాట్లుగా చేసి ఒకరికి కాకుండా ఒకే ప్లాట్ని నలుగురికి ఐదుగురికి అమ్మితే అదే double registration అన్నమాట. అయితే ఒక అగ్రికల్చర్ ల్యాండ్ని ప్లాట్లుగా చేసి అమ్మటం ఒక ఎత్తు, అదేవిధంగా అగ్రికల్చర్ ల్యాండ్గా మరి ఇంకొకరికి అమ్మితే ఈ విధంగా కూడా డబల్ రిజిస్ట్రేషన్స్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా సరే భూమిని కొనుక్కోవాలంటే జాగ్రత్తగా ఆచితూచి కొనుక్కోవటం ఉత్తమము. ఈసీ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఈసీ తీసుకొని 30 సంవత్సరాల క్రితం నుండి ఆ ఈసీలో ఏమేమి డాక్యుమెంట్స్ ఉన్నాయి ఏంటి అనేటటువంటివి చూసుకోవటం మంచిది. 30 సంవత్సరాల లింక్ డాక్యుమెంట్స్ని కూడా చూసుకుంటే ఉత్తమం. ఒకరికి కాకుండా రెండోసారి రిజిస్ట్రేషన్ జరిగితే ఆ డబల్ రిజిస్ట్రేషన్ని రద్దు చేసే అవకాశము కోర్టులకు ఉంటుంది, కోర్టుకి ఉంటుంది. మొదటగా కొన్నవారు కోర్టుకు అప్రోచ్ అయ్యి మొదటగా నేనే కొన్నానని చెప్పేసి కోర్టుకు అప్రోచ్ అయితే ఆ విధంగా కూడా న్యాయం పొందే అవకాశం ఉన్నది. ఏదైనా సరే ఒక ల్యాండ్ని కొనే ముందు ఓనర్ దగ్గర ఒక సెట్ తీసుకొని వాటికి సంబంధించినవి లింక్ డాక్యుమెంట్స్ అన్నీ జాగ్రత్తగా తీసుకోవటం మంచిది. జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఇంటి స్థలం కొనేటప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ చెక్ చేసుకోవాలి అనేటటువంటి విషయం గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. 30 సంవత్సరాల క్రితం నుండి డాక్యుమెంట్స్, లింక్ డాక్యుమెంట్స్ని చూసుకోవాలి. ఈ యొక్క ప్రాపర్టీ లీగల్గా ట్రాన్స్ఫర్ అయిందా లేదా అనేటటువంటిది కూడా చూసుకోవాలి. గత 30 సంవత్సరాల నుండి చెక్ చేసుకోవాలి. ఇంకొక పాయింట్ ఏంటంటే ఓనర్స్ వీరేనా లేదా అనేటటువంటి విషయాన్ని కూడా చెక్ చేసుకోవాలి. అదేవిధంగా వారసులు ఉన్నారా లేదా అనే విషయాన్ని కూడా చెక్ చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే మైనర్లు ఎవరైనా ఉన్నారా అనేటటువంటిది కూడా చెక్ చేసుకోవాలి. డాక్యుమెంట్స్ రాసే విధానంలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా లేదా అనేటటువంటి విషయాన్ని కూడా చెక్ చేసుకోవాలి. అదేవిధంగా స్టాంపు డ్యూటీ కట్టారా లేదా అనేటటువంటి విషయాన్ని కూడా చెక్ చేసుకోవాలి. పర్మిషన్స్ పర్మిషన్స్ చెక్ చేసుకోవాలి. అదేవిధంగా కన్వర్షన్ సర్టిఫికేట్ ఉందా లేదా కూడా చెక్ చేసుకోవాలి. కన్వర్షన్ ఎప్పుడైంది ఏంటి అనేటటువంటి తదితర విషయాలను కూడా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఫీజులు కట్టారా లేదా, లేఅవుట్ పర్మిషన్స్ ఉన్నాయా లేదా అనేటటువంటి విషయాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. మున్సిపాలిటీ పర్మిషన్స్ ఉన్నాయా లేదా అనేటటువంటి విషయాన్ని కూడా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా నానా రకాలుగా చెక్ చేసుకోవాలి. ఈసీని చెక్ చేసుకోవాలి. ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్, ఈ యొక్క ఈసీలో మార్టగేజ్కి సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయా లేదా, ఆ యొక్క ల్యాండ్ తాకట్టులో ఉందా, తనఖాలో ఉందా లేదా అనే విషయాన్ని కూడా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. వారసులు ఎవరైనా ఉన్నారా లేదా అనేటటువంటి విషయాన్ని కూడా చెక్ చేసుకోవాలి. అదేవిధంగా ఇది వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తియా లేకపోతే సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీయా అనేటటువంటి విషయాన్ని కూడా జాగ్రత్తగా చూడాలి, చెక్ చేసుకోవాలి. ఈ విధంగా నానా రకాలుగా ఒక ల్యాండ్ను కొనేటప్పుడు జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సినటువంటి అంశాలు. అదేవిధంగా agriculture land అయితే కన్వర్షన్ ఉందా లేదా, కన్వర్షన్ చేశారా లేదా అనేటటువంటి విషయాన్ని కూడా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. వ్యవసాయ భూములకైతే, పంట పండించే భూములకైతే ట్యాక్స్ విధానం వేరేగా ఉంటుంది. ఈ విధంగా నానా రకాలుగా ఏదైనా ఒక ల్యాండ్ను కొనేటప్పుడు జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఒక భూమిని ఇంటి స్థలం కానీ వ్యవసాయ భూమిని కానీ కొనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి గతంలో మన ఛానల్లో ఒక ప్రోగ్రాం చేయటం జరిగింది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఆ ప్రోగ్రాం చూడొచ్చు. మరొక వీడియోలో మరికొన్ని సూచనలు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయగలరు. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో ప్రోగ్రాంలో మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Please subscribe.